Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ ఫైనల్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి సెకండ్ రౌండ్లో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధర అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై మూడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మార్కెట్ అనేది చాలా అంటే చాలా స్లోగా జరుగుతుంది ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు కూడా తగ్గాయి. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు Madanapalle market top and top తొమ్మిది వందల యాభై రూపాయలు. మార్కెట్ అనేది చాలా వరకు స్లోగా వెళ్ళిందండి. అసలు ఎక్కడ ఫాస్ట్ అనేది కనిపించలేదు. ధరలు నిన్నటి మీద చాలా వరకు అయితే తగ్గాయి కదా. చూసారు కదా ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.